Friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేంత? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇంకా నేను పనులు అయితే మొదలు పెట్టాను. అవి ఏంటో చూపిస్తాను, ఎప్పుడు చూపించదా కానీ ఈరోజైతే ఒక ఇంట్రెస్టింగ్ విషయం అనిపించింది, అదే మీకైతే చూపిస్తున్నాను. ఒకసారి అయితే చూడండి.
ఇంట్రెస్టింగ్ విషయం ఒకటని చెప్పాను కదా ఫ్రెండ్స్, అవి ఒకటి కాదు రెండు. ఒకటి అయితే చెప్తాను. ఫస్ట్ది ఏంటంటే, నేను రైస్ గడిగి పెట్టినప్పుడు పాలు వడకట్టేసి ఇట్లా పెట్టినా అనమాట. అసలు పాలు కాగుతాయా లేదని చెప్పేసి చూస్తే పాలు అయితే ఎంత మంచిగా కాగాయి ఫ్రెండ్స్. అట్లా కాగినా కానీ మళ్ళీ కాగబెడతా, కానీ మనకి ఏంటంటే గ్యాస్ సేవ్ అవుతుంది. ఇంకా తర్వాత ఏంటంటే ఒక పక్కన టీ పెట్టిన, ఇంకో పక్కన అయితే పాపకి వాటర్ అయితే కాబెడుతున్నా. రెండు అయితే పని అయిపోయింది. అయితే ఈరోజు నేను ఎగ్ ఫుల్ట్ అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఇంట్రెస్టింగ్ విషయం సెకండ్ది ఏంటంటే, చిన్నప్పుడు చాలామంది పిల్లలు ఎక్కువ అంటే ఒక్కొక్కరు మన అమ్మమ్మల నాయనమ్మల కాలంలో పిల్లలకి ఎక్కువ మంది ఉండేవాళ్ళు కదా. ఇలా సాదాలంటే కర్రీస్ చేసి కూరలు చేసి ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినా ఏమొచ్చినా ఉండకపోయేది కదా. అయితే ఇట్లా గిన్నెలలో వేసుకొని చట్లలో అంటే కూర ఏదైతే వండుతామో దాంట్లో నేను కొంచెం అన్నం వేసుకొని తలకు ముద్ద తినేవాళ్ళం కదా. నేను కూడా అలానే తిన్నాను, ఇప్పుడేమో నేను తినలేదని చెప్పట్లేదు. అయితే నాకు అమ్మ అన్నం మరి ఇంకో గిన్నె ఎందుకు అనుకొని పెట్టిందో నాకు తెలియదు, లేకపోతే ఇదే దాంట్లో తింటే గిన్నె సేవ్ అవుతుంది కడగడం అనుకొని వేసిందో నాకైతే తెలియదు. అయితే నేను ఇప్పుడు కర్రీ వండుతున్న కళాయిలో నాకు అమ్మ అన్నం వేసింది. వేస్తే నేను ఆలోచించిన, చిన్నప్పుడు నేను కూడా ఇలా తిన్నాను కదా, ఇప్పుడు తినాలంటే మొహమాటంగా ఫీల్ అవుతారు ఎవరైనా. ఇప్పటికీ ఎవరైనా తింటున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ అప్పుడప్పుడు మేము ఇలా తింటూనే ఉంటాము. అదొక టేస్ట్. అవునంటారా కాదంటారా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. తిన్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క వీడియోకి అయితే కామెంట్ చేస్తారైతే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎన్ని కర్రీస్ చేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా వండి పెట్టినా కానీ అసలు పిల్లలు తినరు, తినటానికి కూడా ఇష్టపడరు. అసలు వెనకట్లో అయితే ఒక్క కూర వండితేనే ఫ్యామిలీ మొత్తానికి అదే సరిపడా లేకపోయినా కానీ ఎప్పుడో మళ్ళీ ఎప్పటికో ఒక్కసారి ఒక కర్రీ అయితే వండారు. అవునా కదా ఫ్రెండ్స్? మా నాయనమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు వండుతుంటే ఇలా చూసేదన్నమాట. అయితే ఇప్పుడు నాకు అది ఆలోచన వచ్చి వెంటనే ఇంకా మార్నింగ్ నేను వీడియో తీసాను. వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి నేను ఏం తీయాలి ఏం చెప్పాలి, కోడిగుడ్డు పొడి ఎట్లా అందరికీ తెలిసిందే కదా అని ఆలోచిస్తున్నప్పుడు ఇంకా నీకు నాకు ఈ ఆలోచన వచ్చిందనమాట. ఇది అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నేను వెంటనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఈ యూట్యూబ్ విషయానికి వస్తే నేను ఏ వీడియోని వేస్ట్ చేయను, అది తీసిన కర్రీ అయినా పర్వాలేదు చూపించాలి. ఏంటంటే రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్న టైంలో వీడియోస్ ఆఫ్ చేస్తే మళ్ళీ ఇంట్రెస్ట్ పోతుంది అని చెప్పేసి ఆలోచనతో మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇది మార్నింగ్ తీసిన వీడియో అనమాట, ఈవినింగ్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా షార్ట్ వీడియోలో కూడా పెడదామని చెప్పేసి నేనైతే అనుకొని ఇంకా వీడియో తీస్తున్నప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది, మంచిగా అనిపించింది. మీరు అవునంటారా కదంటారా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎగ్ ఫుల్ అయితే చేస్తున్నాను. అయితే ఈ రో ఈసారి మాత్రం నాటు కోడిగుడ్లతో చేస్తున్నాను. కోడి ఇంట్లో కోడిగుడ్లు పెట్టింది ఫ్రెండ్స్. అయితే పొదగేస్తుంటే ఆ కోడి ఫస్ట్ టైం అనమాట పిల్లల్ని చేయడం, ఇంకా తనకి చేతగాక కోడిగుడ్లు పగలగొడుతుందని చెప్పేసి ఇంకా అమ్మ కర్రీ చేయమ్మ అని చెప్తే ఇంక నేనైతే చేస్తున్నాను అనమాట ఎగ్ ఫుల్ట్. ముందుగా అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆనియన్స్ మంచి ఫ్రై అవ్వాలి. పసుపు మాత్రం ముందే వేస్తాను, పచ్చివాసన అనేది ఉంటుంది కంపల్సరీగా పసుపులో. అంటే అది దంచుతారు కదా, అందువల్ల పచ్చివాసన అయితే ఉంటుంది కాబట్టి ఇంక మా ఫస్ట్ వేసేసి పచ్చివాసన పోయిన తర్వాత పోపు దినుసులు కరివేపాకు వేసుకుని ఇంకా తర్వాత ఫస్ట్ నాకు తెలియక తెలియక నేను ఎగ్స్ ముందే కొట్టి వేసేదాన్ని. కాకపోతే అలా కాదు, కారం వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్కి తర్వాత వెంటనే కోడిగుడ్లు కొట్టేసుకుంటే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఉప్పు కారం అనేది కూడా ఆ ముక్కలకైతే మనం చిన్న చిన్న ముక్కలుగా ఉంచుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా చూడండి తండ్రి కూతుర్లు ఇద్దరు ఇంకా లేవలేదన్నమాట. ఆడవాళ్ళకైతే తప్పదు కదా ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ లేచి పండుకో వంట చేయాల్సింది. ఇంకా మా పాప మాత్రం ఇంకా డబ్బా నోట్ల నుంచి తీసిన అంటే వెంటనే లేస్తుంది. ఇంకా అమ్మ ఇక్కడ వాషింగ్ మిషన్లో ఇంకా బట్టలు అయితే వేస్తుంది. నేనైతే వంట ప్రిపేర్ చేసి నా పా నా బాధ్యత ప్రకారంగా నేను బాధ్యత తీసుకుంటాను అనమాట. ఎందుకంటే ముందే క్యారేజ్ గట్ట పక్కన పెడితే నాతో పని ఉండదు కదా. ఇంకా ఛాయ్ అయితే ఇస్తున్నాను అనమాట. తర్వాత అమ్మ పొలం దగ్గరకు వెళ్ళింది. ఈ సంవత్సరం అయితే మిరప తోట కాకుండా పత్తి అయితే వేసాం ఫ్రెండ్స్. పత్తి ఎలా ఉందో ఏంటని ఇంకా అమ్మ చూడటానికి వెళ్ళింది, పడుతున్నాలు ఏమన్నా పడతాయని చెప్పేసి. వర్షం పడుతుంది కదా, బురద బురదగా ఉంది. ఇంకా అమ్మ అక్కడక్కడ ప అంటే ఇత్తనాలు పోయిన చోట ఇత్తనాలు వేస్తారనమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా చెప్తున్నాను. ఇంకా ఈ సంవత్సరమైనా దేవుని దయవల్ల పంట సమృద్ధిగా పండి రేటు మంచిగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా మేము ఒక్కలమే కాదు, మాలాగా ఎంతోమంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. వ్యవసాయం చేసి కొంతమంది ఆగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే సరైన ధర లేక. ఈ ఇయర్ అయినా మంచిగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా విత్తనాలు వేసిన రోజు నేను వీడియో తీయలేదు. ఇంకా మొక్క అయితే రెండు రెండు ఆకులతో అలా వచ్చింది ఫ్రెండ్స్. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇంకా పొలం వీడియో అయితే ఖచ్చితంగా తీస్తాను. I hope ఈ వీడియో మీరు లాస్ట్ వరకు అయితే చూశారు అనుకుంటున్నాను. చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి పేరు పేరున thank you so much. Video కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.